హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నువ్వు ఇంకా తెలిసిందే కదా, ఇంకా సండే నైట్ గ్రహణం అయితే పట్టింది. ఇంకా అందుకే ఇల్లంతా క్లీన్ చేసుకుందామని తెల్లారితోనే లేచి ఫస్ట్ స్నానం అయితే చేసేసినాను. ఎలా అంటే స్నానం చేయకుండా అవన్నీ ముట్టుకుంటే బాగుండదు అనేసి ఇంకా బండ్లన్నీ కడుక్కున్నాను లేండి. కొన్ని వీడియోలు అయితే మిస్ చేసుకున్నాను. ఎలా అంటే కొంచెం చాలా పనులు ఉండే, ఇల్లంతా మొత్తం క్లీన్ చేయాలి కదా. ఇంకా తొమ్మిది రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు గ్రహణం అయితే పట్టింది. ఇంకా ఏమో చాలా మందికి కొంచెం ఇబ్బంది, అది గ్రహణము అది ఇది అంటూ ఉన్నారు. నాకే అందరూ చెప్పురి లేండి ఇక్కడ ఉండేవాళ్ళు, అందుకే ఇల్లంతా క్లీన్ చేసుకో లక్ష్మి అనేసి. ఇంకా నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి దేవుని పూజలు అన్నీ కడిగేసి ఆడంతా క్లీన్ చేసుకొని ఇంకా వంటకైతే పెడతా ఉన్నాను. ఇంకా కూరగాయలు అయితే కోసుకుంటాను లేండి. కూరగాయలు అయితే అన్నీ తెచ్చింది కదా సంతకు పోయి. ఇంకా క్యారెట్, బీట్రూట్, క్యారెట్ మళ్ళీ ముల్లంగడ్డలు అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా టమాటాలు అన్నీను ఇంకా అవన్నీ వేసి సాంబార్కి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మీరు గ్రహణం రోజు ఎట్లా చేసుకున్నారో ఇల్లు క్లీన్ అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే అట్లా చేసుకున్నాను. ఇంకా బండలన్నీ కడుక్కోవాలా, పూసేసుకోవాలని రాత్రంతా నిద్ర రాలేదు నాకు. ఎలా అంటే మళ్ళీ పనికి వేరే పోవాలి కదా, అందుకనేసి ఇంకా తొందరగా లేస్తే బాగుంటుంది అని నాలుగున్నర ఐదు ఏమో అయిండే టైము. ఇంకా అప్పుడు లేచి బయట పోయి బయటంతా ముగ్గేసి ఆడ కడిగేసి మళ్ళీ మెటుకులన్నీ కడుగుమనింది అవ్వ. గ్రహణం పట్టింటుందమ్మా, ఇంకా ఆడ పైనుంచి కింద వరకు మీరే కదా పారాడతారు, కొంచెం నీళ్ళు చల్లుకో అట్లా అని చెప్పా. ఇంకా మొత్తం చల్లి కడిగేసినాను లేండి, మెటుకుల నుంచి కడిగినాను. ఇంకా అదంతా అయితే వీడియో తీయలేదు, మబ్బు అయితే ఉండే, అందుకనేసి ఇంకా అంతా చేసుకోండి. ఇంకా మీరు ఇల్లు క్లీన్ అయితే ఎట్లా చేసుకున్నారో చెప్పండి. నేనైతే ఇంకా సండే చికెన్ ఏం చేయలేదు, రాఘవేంద్రకి హెల్త్ బాగాలేదు అని చెప్తుంది కదా, ఇంకా చికెన్ ఏం చేయలేదు. అయినా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను లేండి. ఇంకా రాఘవేంద్రకి అట్లా ఉంటే చికెన్ చేస్తే ఇంకా వాడు తినేస్తాడు, మీకు తెలిసిందే కదా రాఘవేంద్రకి చికెన్ అంటే చాలా ఇష్టము, అందుకనేసే చికెన్ అయితే చేయలేదు. ఇంకా పనికైతే పోవాలా, అప్పటికే సాలైపోయింది నాకు అన్ని పనులు చేసి, ఒకటే చేసుకోవాలి కదా అందుకనేసే. ఇంకా బేళ్ళని వేసుకుని అన్నీ ఒకేసారి పెట్టేస్తాను నేను కుక్కర్లో. ఒకసారి ట్రై చేసి చూడండి, పప్పు రాముకొని అట్లా చేసేలేదు నేను, ఒకేసారి అన్నీ వేసి పెట్టేస్తాను, బాగుంటుంది అట్లా చేసినా కూడాను. ఇంకా టమాటాలు అన్నీ మొత్తము వంకాయలు ఉర్లగడ్డలు అన్నీ వేసుకున్నాను. ఇంకా సాంబార్ పొడి అయితే వేసుకుంటానులేండి, ఒకటిన్నర స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటా. ఇంకా దేవి అయితే తెచ్చిచ్చిండే కదా సాంబార్ పొడి, అదైతే ఉంది, దా మొన్న తెచ్చిచ్చేలేండి సాంబార్ పొడి అన్నీ. ఇంకా కారం పొడి అయితే మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువగా తింటారు, అందుకనేసి కారం అయితే ఎక్కువ వేస్తాను.
ఇంకా కుక్కర్లో పెట్టేస్తున్నానులేండి ఒకేసారి. ఇంకా పసుపు కొంచెం జీలకర్ర అవన్నీ వేసుకుంటున్నాను, బాగుంటుంది. జీలకర్ర అయితే కొంచెమే లైట్గా వేసుకుంటాను, చాలా వేసుకోను. మళ్ళీ తిరుపతికి కొంచెం వేస్తాలేండి, అందుకనేసే. ఇంకా కుక్కర్లో అయితే చారు పెట్టేస్తున్నాను. ఇంకొక పక్క అన్నానికి అయితే పెట్టినానులేండి. బియ్యం కడిగినాను, ఇంకా అంటీలే రెండు అంటించేసి ఏదైనా పనులు చేసుకోవచ్చు కదా మిగతా పనులు, అందుకనేసే ఇంకా రెండు ఒకేసారి పెడితే కొంచెం గ్యాప్ అయితే దొరుకుతుంది నాకు టైమింగు. ఇంకా సామాన్లు అయితే తోమేసినానులేండి. పొద్దున్నే చెప్పినా కదా అన్నీ చేసుకున్నాను. లే తెల్లారితో లేచి ఎలా అంటే మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవాలంట, అందుకనేసే ఇంకా సామాన్లు అయితే దండిగా పడిండే. ఇంకా లేచి ఫస్ట్ నీళ్ళు పోసుకొని సామాన్లు అన్నీ తోముకొని అన్నీ పెట్టుకున్నాను. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. ఇంక వాళ్ళని లేపించేది ఎందుకులే, నీళ్ళు పెట్టేసి మళ్ళీ లేపిద్దాము అనేసి ఇంకా రావేంద్రకి అయితే లేట్గా పోసుకోరమ్మని చెప్పినాను. జ్వరం అయితే ఉంది కదా, ఇంకా అవ్వళ్ళకి వద్దు అని చెప్తే అవ్వ లేదు ఊరికే అట్లన్నా పోసుకోరమ్మని చెప్పు అని చెప్పింది. ఇంకా అవ్వ అయితే ప్రతి ఒక్క విషయము చెప్తారులేండి మాకు, పెద్దోళ్ళు ఎవరు లేరు కదా ఇంట్లో, అందుకని అవ్వ అయితే అన్నీ చెప్తుంది. ఇంకేమైనా అయినా పిల్లోళ్ళకి అవ్వకే చూపిస్తాను. అవ్వకు వచ్చేసి తొంభై ఏళ్ళు అవుతుందిలేండి, అవ్వకు అన్నీ తెలుసు, అన్నీ చెప్తుంది, ఇట్లా చేయాలమ్మా ఇట్లా చేయకూడదమ్మా అనేసి. మా ఎత్తు చెప్పకపోయినా నాకు అవ్వ కరెక్ట్గా చెప్తుందిలేండి. ఇంకా శైలుకు అమ్మవారు పోసిండే యాలో టైం బాగాలేదు మాకు, ఒకటి పోతే ఒకటి ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉన్నాయి ఆలో. ఇంకా రావేంద్రకైతే ఫుల్ జ్వరం వచ్చేసింది ఆ రోజు. శనివారం బాగే ఉండే, సండే ఫుల్ జ్వరం వచ్చేసింది. ఇంకా శైలుకు అయితే అమ్మవారు పోసింది, అప్పుడు ఇంట్లోనే ఉన్నాను. ఏమో ఒకటి పోతే ఒకటి వస్తుండాయి, మామూలే లేండి. ఇంకా కష్టము సుఖము అన్నీ ఉంటాయి. ఇంకా ఖుషిగానే ఎప్పుడూ ఉండే కయ్యలేదు కదా, మనుషులు అన్నాక కష్టాలు వస్తూ ఉంటాయి, సర్దుకొని పోతా ఉండాల, ఇంకేం చేసేకయ్యలే. ఆ పిల్లోళ్ళు బాగుంటే నాకు రొంతు బాగుంటుంది, ఆ పిల్లోళ్ళకి బాగాలేకపోతే ఏమి చేయలేను నేను. అసలు దిక్కు తెలియకుండా అయిపోయింది నాకైతే ఆదివారం పుట్ల. కొంచెం ఏడుపు కూడా వచ్చేసే రావేంద్ర శైలు అట్లా పనుకొని ఉంటే. ఎవరికి చెప్పుకోవాలా, ఎవరికి చెప్పలేదు, నేను ఊరికే అయిపోయినానులేండి. ఇంకా మా ఇంటి ఆయనకి చెప్తే పాపం మా ఇంటి ఆయన వెంటనే వచ్చి హాస్పిటల్కి తీసుకొని పోయింది. అవన్నీ వీడియో తీయలే, మా ఇంటి ఆయనకి కొంచెం ఫోన్ అవసరం ఉండి ఎత్తుకొని పోయిండే లేండి. ఇంక అందుకే ఇంకా సామాన్లు అయితే అన్నీ సర్దుకొని ఇంక అన్ని పనులు చేసుకోవాలా. ఇంకా చూడండి అన్నము సరుకు పెట్టేస్తే ఓ ఈ పనులన్నీ చేసుకోవచ్చు, అందుకనేసి నేను రెండు ఒకే పక్క పెట్టేసి ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూల మొత్తం వచ్చింది, బయట అరుస్తూ ఉండే పూలు వచ్చినాయని. ఆ అక్క అయితే పూలు బాగా ఇస్తుందండి. ఇంకా అవైతే ముడుచుకోనేకి ఫ్రీగా ఇచ్చింది నాకు. పైన పైన వారం ఇరవై రూపాయలు ఇవ్వాల్సి ఉండే, అది మళ్ళీ ఇప్పుడు ఇరవై రూపాయలకి ఇచ్చింది. ఇంకా నలభై రూపాయలు పట్టుకొని అరవై రూపాయలు అయితే ఇచ్చింది. ఇంకా శైలు పనుకొని ఉండేలేండి, అందుకే శైలునైతే లేపిలే, నేనే పోతుంది పూలకి. శైలు లేసింటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది శైలు. మొన్న తీసుకున్నాను పూలు అని చెప్తే కదా, ఇంకా అవే అవి ఒట్టు నలభై నలభై రూపాయలు పూలు అవన్నీను దండిగా ఇస్తారులేండి. ఇంకా గంజి అయితే వంచుకొని వేస్తున్నాను. ఇంకా డిపో బియ్యమే కదా మేము తినేది, అందుకే గంజి అయితే వంచుకుంటాను.
ఇంకా గంజి అయితే వంచుకుంటానులేండి, డిపో బియ్యం కదా తినేది మేము, ఇంకా వాడిస్తే బాగుండదు, అందుకే గంజి అయితే ఎప్పటికీ వంచుకుంటాను. ఫస్ట్ డిపో బియ్యం చేసేకే వస్తూ ఉండలేదు నాకు, ఈ ఊరికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నానులేండి. అప్పుడైతే సోనా మసూరి బియ్యమే తింటా ఉంటమే. ఇంకా మాకు కార్డు ఉండలేదు, ఇంకా ఈ ఊరికి వచ్చినాక కార్డు వచ్చింది. అప్పటి నుంచి డిపో బియ్యం చేయాలని మా ఇంటి ఓనర్ అమ్ముంటే నేర్పించే, ఒకసారి రెండుసార్లు నేర్పించేలేండి, మళ్ళీ నేనే నేర్చుకున్నాను. అంటే డిపో బియ్యం ఎట్లా చేయాలా, ఎట్లా గంజి ఉంచాలా అవన్నీ వస్తూ ఉండలేదు నాకు. కుక్కర్లో పెట్టేస్తా అన్ని, రైస్ కుక్కర్ తెచ్చిపెట్టిండే మా ఇంటాయన, బియ్యం కడిగేది రైస్ కుక్కర్లో పెట్టేసేది, అట్లా చేస్తా అంటే. ఇంకా ఈ ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి రేషన్ కార్డు వచ్చి అప్పుడు నేర్చుకున్నాను డిపో బియ్యం ఎట్లా చేయాలా ఏమని. డిపో బియ్యం అంటే అర్థమవుతుందో లేదో, రేషన్ బియ్యం అండి, కూపన్కి వేస్తారు కదా అవి. ఇంకా కొంచెం తెల్లారింది, ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటాను వాకిలికి. ఆడంతా కడిగేసినానులేండి, ఆరే గిడిసింది రొంచేపు, మళ్ళీ తేమ అయిపోతుంది కదా అనేసి ఇంకా ఎర్రమట్టి అయితే పెట్టుకుంటాను. ఆ రోజు చూపిస్తే కదా వీడియోలో ఎర్రమట్టి అయితే తెచ్చినాను అనేసి. ఇంకా ఈడ ఏం పెట్టినా పసుపు పెట్టినా నిలబడదు, ఎర్రమట్టి అయితే బాగా కనిపిస్తుంది చూసేదానికి. అందుకే శైలుకి కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలా అన్నీను. ఇంకా కొన్ని రోజులు పోనీ అని ఊరికే ఉండనులేండి. శైలును చేస్తుంది ఏమన్నా చెప్తే కొంచెము బాగా పెట్టేలేదు అంతే, ఇంక అన్నీ బాగా పెడుతుంది. ముగ్గులు అయితే కొన్ని కొన్ని నేర్పియాల, ఇప్పుడిప్పుడే మెహందీ వేసేది అవన్నీ నేర్చుకుంటుంది కొంచెము. ఇంకా నేను ముగ్గు అయితే పెట్టుకునేస్తున్నాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టుకోవాలి, ఇంకా దేవుడి కాడికి పోవాలా. ఇంకా పూలు ఏమైతే వచ్చేసేలేండి, పూలు పూలు ఉంటే అన్ని పనులు అయినట్టే. ఇంకా ఎంతమంది ఇట్లా ఎర్రమట్టి పెట్టుకొని పెట్టుకుంటారో చెప్పండి. నేను వచ్చి రాకుండా ముందు ఇట్లే ఉన్నది ఎర్రమట్టి పెట్టుకున్నాను, ఇంకా నేను అట్లా కంటిన్యూగా పెట్టుకుంటున్నాను. కొన్ని రోజులు పసుపు పూసి చూసి సరిగ్గా బాగా కనిపించలేదు, అందుకనేసి ఇంకా బొట్లు అయితే పెట్టుకునేస్తాను, ఎర్రమట్టి అయితే పెట్టేస్తే. ఇంకా చెయ్యి అయితే అడ్డు ముందు లేండి మీకు. ఇంకా బొట్లు అయితే పెట్టుకొని ఇంకా లోపలికైతే పోవాలి. ఇంకా లేలేదు, ఇంకా ఇంకా పనుకొని ఉండారు. ఇంకా బొట్లు ఈ విధంగా పెట్టుకుంటాను. తె తెల్లారితో లేస్తేనే ఎన్ని పనులు అవుతాయండి, మళ్ళీ పరిగెత్తి పోవాలా పనికైతేను. ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి, లైక్ అయితే రావడం లేదు నాకు, ఒక లైక్ అయితే కొట్టండి. మా వీడియో నచ్చినట్టయితే ఫుల్గా చూడండి, ఎక్కడ లింక్ అయితే చేయొద్దండి, ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. లైక్ అయితే వస్తలేదండి, అందుకనేసే చెప్తా ఉన్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, మేము కష్టపడి చేస్తున్నాము వీడియోలో, మీరే చూస్తారు కదా. నేను పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలా, పిల్లోళ్ళకి రెడీ చేయాలా, మళ్ళీ పొద్దున్నే ఎనిమిదికంతా పనికి వెళ్ళిపోవాలి. అందుకే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా చేయాలా వీడియో అనిపిస్తుంది. ఇంకా మీ సపోర్ట్ ఉంటేనే కదా మేము ఏమైనా చేసేకవుతుంది. అందుకనేసే కొంచెము రీచ్ పోతే బాగుంటుంది కదా వీడియోలు, అందుకనేసే కొంచెం లైక్ అయితే చేయండి ప్లీజ్, అడుగుతున్నాను మిమ్మల్ని.
ఇంకా ముగ్గు అయితే వేసుకొని వేస్తాను లేండి. ముగ్గు అయితే ఈ రకంగా పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు అదే వచ్చు, ఇంక అవి రావు ముగ్గులైతేను, అందుకే అదే పెడతాను. ఇంకా ఈడ పెట్టే కూడా స్థలం లేదు నాకు, కొంచెం చిన్నగా ఉంది, కొంచెం పారాడే అంత ఉంటుంది అంతేలేండి. అందుకనేసి ఇంక అంత పెట్టుకుంటాను. చిన్న ముగ్గు అయితే వేసుకుంటా. నాకేం పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏం రావు, చిన్న చిన్నవే వచ్చేది ముగ్గులైతేను. ఇంకా అంతా వేసేసినాను చూడండి, ఇంకా కంప్లీట్ అయిపోయింది ముగ్గు అయితే. ఇంకా ఇట్లా పెట్టుకున్నాను. ఇంకా నేను లేసి ఆడ ముగ్గు అయితే వేసుకోవాలా. ఇంకా కుండ అయితే వేసేసినాను లేండి, చిన్నగా కుండ అయితే బాగా కనిపిస్తుంది, ఇంకా అట్లా వేసుకున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలా. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.